హాయ్ అండి, ఫిష్ ఫ్రై చేస్తున్నామండి ఈరోజు. చూడండి, కావాల్సిన పదార్థాలు: ఫిష్, పసుపు, ధనియాలు, లవంగాలు, కొబ్బరి, అల్లం చిన్నులపాయ పేస్టు, సాల్టు, కారం, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, ఆయిల్, సరిపడా ఆయిల్. చూడండి, ఫిష్ క్లీన్ చేసుకోవాలండి. పసుపు, ఉప్పు, పెరుగు వేసి క్లీన్ చేసుకొని ఆ ఫిష్ మీద ఉప్పు, పసుపు, ఉప్పు జల్లుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి. చూడండి ఎలా ఉందో. అవి నానబెట్టుకున్నాక స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆ ఫిష్ ఫ్రై చేసుకోవాలండి. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి, సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఫిష్ ఫ్రై చేయడానికండి ఇప్పుడు అది. పొడి మసాలా పట్టుకోవాలండి. ఎండు కొబ్బరి అండి ఇది. పొడి మసాలాకి ఎండు కొబ్బరి, ధనియాలు, లవంగాలు చాలండి. ఇవి అవి వేసుకొని పొడి మసాలా పట్టుకోవాలండి. టేస్ట్ బాగుండిద్దండి ఫ్రై. అంతే అండి, ఎక్కువ మసాలా వేసుకోవసరం లేదు, వేరే వేరే ఏం వేసుకోవసరం లేదు. ఈ మూడు వేసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోద్దండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్దండి ఇది, ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ బాగుండిద్దండి. చూడండి, అత్తయ్య మిక్సీ పడుతున్నారు. ఇలా మెత్తగా వేసుకున్న తర్వాత రెండు చిన్నులపాయలు వేసుకోవాలండి, అప్పుడు ఫ్లేవర్ బాగుండిద్దంట. చూడండి, అలా చిన్నులపాయ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఆయిల్ కాగింది, ఫిష్ వేసుకోవాలండి. అలా వేసుకోవాలండి, కొంచెం అలా కాలాలండి. చూడండి, ఆయిల్ బాగా కాగినాక అలా వేసుకుంటే ఫిష్ బాగా లేసి వస్తుందండి. చూడండి, అతుక్కుపోలేదు బాండికి. ఉప్పు, పసుపు వేసుకొని కొంచెంసేపు నానబెట్టుకోవాలండి. ఫిష్ అలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అలా మెత్తగా పొడి చేసుకోవాలండి మసాలా. చూడండి, ఇలా వేపుకోవాలండి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలండి. చూడండి, ఇదిగో ఈ కలర్లో రావాలి. ఈ కలర్లో వచ్చేలాగా వేపుకోవాలండి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఓకే, తీసి పక్కన పెట్టుకోవాలి.
చూడండి, తర్వాత ఇంకొకటి వేసుకోవాలి. సిమ్లో పెట్టుకోండి. చూడండి, అలా వేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి ఫిష్లు. ఫిష్ ఫ్రై ఇలా చేసుకోవాలండి గోల్డెన్ బ్రౌన్ కలర్లో. తర్వాత కాగిన నూనెలో ఆ ఫిష్ తీసిన నూనెలో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి గ్రేవీ కోసం అండి, అది రైస్లో కలుపుకోవడానికి. ఆనియన్ పచ్చిమిర్చి అండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేపుకోవాలండి. ఉల్లిపాయ ముక్క వేగడానికి కొంచెం లైట్గా ఉప్పు సాల్ట్ వేసుకోవాలండి. చూడండి అండి, ఆనియన్ వేగిందండి. తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ 2 స్పూన్లు వేసుకోవాలి. అది కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. గ్రేవీ కోసం అండి ఇది, మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంత గ్రేవీ చేసుకోవచ్చండి. చూడండి, అలా కలుపుకోవాలండి, మాడిపోకుండా మధ్యలో తిప్పుతూ ఉండాలి. చూడండి, అలా వేపుకోవాలండి. తర్వాత పొడి మసాలా చల్లుకోవాలి. ఇందాక వేసుకున్నాం కదండి కొబ్బరి, ధనియాలు, లవంగాలు, ఆ పొడి మసాలా వేసుకోవాలి. చూడండి, సిమ్లో పెట్టుకోవాలండి మంట, లేదంటే మాడిపోతుంది. ఆ బాండి హీట్కి మాడిపోతుందండి. చూడండి, అలా కలుపుకోవాలి. ఆ ఫిష్ ముక్కలకి ఈ గ్రేవీ సరిపోయిద్దండి. మా అత్తయ్య బాగా చేస్తారండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుండిద్దండి. ఇప్పుడు కొంచెం పసుపు లైట్గా వేసుకోవాలండి, కొంచెం. చూడండి, పసుపు వేసిన తర్వాత కలుపుకోవాలి.
చూడండి, ఇలా వేపుకున్న తర్వాత కారం వేసుకోవాలండి. సరిపడంత వేసుకోవాలి. అత్తయ్య 2 స్పూన్లు వేస్తున్నారు. మా కారం స్పైసీగా ఉండిద్దండి. చూడండి ఎంత ఎర్రగా ఉందో. కారానికి సరిపడా సాల్ట్ చల్లుకోవాలి. చూడండి, ఆ మసాలాకు సరిపడా కారం ఉప్పు చల్లుకోవాలి. అలా కలుపుకోవాలండి మొత్తం. అలా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, అలా కారం వేసుకున్న తర్వాత ఆ ఫిష్ ముక్కలు అప్లై చేయడానికి అలా చేస్తున్నారు అత్తయ్య. అప్పుడు దానికి మసాలా అంతా పట్టిద్దండి ఆ ముక్కలకి. చూడండి, ఇందాకడ 7 ముక్కలు ఉన్నాయి, ఇప్పుడు 6 ఉన్నాయి. మా అమ్మాయి ఒకటి తినేసింది మధ్యలో వచ్చేసి. చూడండి, అలా చేసుకోవాలి. పిల్లలు ఉన్న వాళ్ళందరూ అంతే చేస్తారండి. మా అమ్మాయి అయితే ఫ్రై అంటే ఇష్టం అండి, పులుసు అంటే ఇష్టపడదు. కానీ లాస్య మీరు చూశారు కదా, తను ఒకటి తినేసేసింది, ఒక్కటి తగ్గిపోయింది బాండీలో. చూడండి, అలా అప్లై చేసుకోవాలి. గ్రేవీ మొత్తం ముక్కలకు పట్టించుకోవాలి. తర్వాత కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, అలా అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ టర్న్ చేసుకోవాలి, జాగ్రత్తగా చేసుకోవాలి. అలా గ్రేవీ అంతా అప్లై చేసుకున్న తర్వాత కొత్తిమీర చల్లుకోవాలి. మీరు కూడా ఇలా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చితే ఈ video కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much అండి. చూడండి.